ఏ విషయం ఉన్నా సరే ప్రతి వీక్ కూడా లైటింగ్ కానీ జనాలే అందరూ మనకు కావాలి. నేను ఒకప్పుడు ఒక అందరికీ వస్తారు, అలాగే మన అందరూ కావాలని మరొకసారి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు చెప్పుకుని సెలవు తీసుకుంటున్నాను.
చాలా మందికి ఉపయోగపడి బాగా గుర్తింపు పొందిన వ్యక్తి.
మన మాజీ ఎమ్మెల్యే గారు పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త మల్ల విజయప్రసాద్ గారికి.
అందుకు అవకాశాన్ని కల్పించినటువంటి నాకు తెలియదు గన్నాది అని ఇప్పుడు చెప్పేంతవరకు నాకు తెలియదు. అంటే నేను మాజీ ముఖ్యమంత్రి వారి రాజకీయాలు వాడుకుంటే వాళ్ళు రాజకీయ నాయకులు అవరు, వాళ్ళు వ్యాపారవేత్తలు. వ్యాపారాలు అడ్డం పెట్టి
అన్న మెట్రో అన్న నాది.
ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం 91, 92 వార్డులకు సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం, మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి రాబో కాలంలో పార్టీని బలోపేతం చేసే విధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, సంవత్సర కాలమైనా కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పినటువంటి ప్రభుత్వంగా మరి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు తెలియంది కాదు. అయినా కానీ నమ్మి ఓటేసి మళ్ళీ మోసపోయామని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరి మాట్లాడుకుంటున్నటువంటి మాటలను ఒకసారి గుర్తు చేస్తూ మరి ఒక కొత్త ప్రక్రియని ప్రారంభం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గుర్తు చేస్తూ అనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని రాష్ట్ర అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అతి త్వరలో ప్రజల దగ్గరికి తీసుకెళ్తామని మీ ద్వారా తెలియపరచుకుంటూ, మరి అందరినీ సమాయత్తం చేసి ఇంకా యాక్టివ్ చేసి ప్రజలకు చేరువ అవ్వాలని ఈరోజు ఈ మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది. తద్వారా అందరం కలిసి పనిచేస్తాం.
ఏదైతే మన మాజీ సీఎం గారు, మన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు గారు నమ్మకంతో ఈ వెస్ట్ నియోజకవర్గంలో మల్ల విజయప్రసాద్ గారిని ఏదైతే నమ్మకంతో ఆయన బాధ్యతలు అప్పచెప్పారో ఈ ప్రాంతంలో మల్ల విజయప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా మొత్తం చేయడానికి ఈరోజు మనం చూసాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక స్వభావం అందరికీ తెలుసు. ఆయన ఒక మంచి వ్యక్తి. ఈ ప్రాంతాన్ని ఎంతో 250 కోట్లతో ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు డెవలప్ చేసిన వ్యక్తి అని చెప్పని ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అందరినీ కూడా ఆయన సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు. ఈ ప్రాంతంలో ఏదైతే వైసీపీ కుటుంబ సభ్యులందరూ కూడా పార్టీని బలోపేతం చేసి ఇక్కడ ఎమ్మెల్యేగా మల్ల విజయప్రసాద్ గారిని, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడమే ధ్యేయంగా మేము ప్రధానంగా ఈ 3 సంవత్సరాలు అహోరాత్రిగా కష్టపడి ఈ ప్రాంతాన్ని వైసీపీ జెండా పాతాలనేదే ధ్యేయంగా పెట్టుకొని ఈ ప్రాంతంలో పనిచేస్తామని నేను రాష్ట్ర యూత్ సెక్రటరీగా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.